గజల్ గాన లహరి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత వ్యవస్థాపకులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, గౌరవ సలహాదారులు దాస్యం సేనాధిపతి గారికి, గజల్ నిర్వహిస్తూ ప్రోత్సహిస్తూ మెలకువలను నేర్పిస్తున్నటువంటి గజల్ గురువర్యులు గజల్ శిరోమణి గారికి, సహ నిర్వాహకులు స్వప్నకృష్ణ గారికి అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈనాటి గజల్ కార్యక్రమంలోకి అడిగేద్దాం. ఈ వారం నిర్వహించినటువంటి గజళ్లలో సమూహంలో లయాత్మకంగా భావాలకు అనుగుణంగా రాసి విజేతలైన ఏకైక విజేత ఎస్కే వలి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ వారి గజల్ ఇప్పుడు విందాం. విరి తోటలో సుమబాలనై వికసించడం బాగుందిలే అంటూ మిశ్రగతిలో సాగుతున్నటువంటి ఈ గజల్కి స్వరం వాణి సమకూరుస్తున్నది అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. విరి తోటలో సుమబాలనై, విరి తోటలో సుమబాలవై వికసించడం బాగుందిలే, వికసించడం బాగుందిలే. నీ కనులతో నీ కనులతో విరితేనెనే తాగించడం బాగుందిలే, తాగించడం బాగుందిలే. వనకన్యలా వనకన్యలా నవశోభనే విరజిమ్మడం వింతే కదా, వనకన్యలా నవశోభనే విరజిమ్మడం వింతే కదా. నీ మనసుతో నీ మనసుతో నా మనసుని వెలిగించడం బాగుందిలే, వెలిగించడం బాగుందిలే, నా తోడుగా ఉండాలనే, నా తోడుగా ఉండాలనే నీ కోరికే నెరవేరెనోయ్. నా గుండెపై, నా గుండెపై నీ చిత్రమే చిత్రించడం బాగుందిలే, చిత్రించడం బాగుందిలే. ఎదలయలకే నీ పేరునే, ఎదలయలకే నీ పేరునే జోడించడం నా భాగ్యమే, జోడించడం నా భాగ్యమే. బెదిరించినా బెదిరించినా ప్రార్థించినా, బెదిరించినా ప్రార్థించినా మగువెప్పుడు మనసివ్వదోయ్. చక్కగా సెలవిచ్చారు. బెదిరించినా ప్రార్థించినా మగువెప్పుడు మనసివ్వదోయ్. ఒక యజ్ఞమే ప్రేమించడం, ఒక యజ్ఞమే ప్రేమించడం, వలపించడం బాగుందిలే, వలపించడం బాగుందిలే. విరి తోటలో విరి తోటలో సుమబాలవై వికసించడం బాగుందిలే. నీ కనులతో నీ కనులతో విరితేనెనే తాగించడం బాగుందిలే.